ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి అతిగా ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటున్నావమ్మా. నేను చెప్పే ఈ మాటలు 2 నిమిషాలు విను తల్లి. నా మీద భక్తి ఉంటే కనుక వెంటనే బుద్ధిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మనకి ధైర్యాన్ని ఇచ్చే సందేశం అయితే ఈరోజు మన బాబాగారు చెప్పబోతున్నారు. మరి మన బాబాగారు సందేశంలోని పరమార్థం ఏమిటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి బాధలతోటి కష్టాలతోటి ఏగలేకపోతున్నాము, ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, చాలా బాధలు పడుతున్నాము అని కామెంట్లో పెడుతున్నారు కదండి. ఒక్కొక్కసారి మనకి ఎన్ని పూజలు చేసినా పరిష్కారం దొరకలేదు అంటే మన మీద చెడు ప్రయోగాలు చేయటం కానీ, లేదంటే ఏదైనా గట్టి చెడు దృష్టి దోషం తగలటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. అవి ఉండటం వలన మనం ఏం చేసినా కలిసి రాదనమాట. ఎన్ని పూజలు చేసినా కలిసి రాదు. వాటి గురించి మనకైతే తెలియదు కదండి. కాబట్టి మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అయితే ఈ గురువుగారు అటువంటి సమస్యలకి మంచి పరిష్కారం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడుగ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి గురువుగారు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంకా మీరైతే బాబాగారిని స్మరిస్తూ బుద్ధిని తాకండి. ఇంకా మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలను తెలుసుకోండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి అతిగా ఆలోచించి మనసు పాడు చేసుకుంటున్నావమ్మా. నేను చెప్పే ఈ మాటలు జాగ్రత్తగా విను తల్లి. అప్పుడు నీ మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుంది. పుస్తకం అనేది నోరు తెరవని ఒక గొప్ప ఉపన్యాసము. మౌనం ఊహించే మహాతల్లి, ఒంటరితనాన్ని పోగొట్టే గొప్ప స్నేహితుడు. ఇది నిజమే కదా తల్లి. మనసులో ఎలాంటి కల్మషం లేకుండా మనిషి మనిషిగా జీవించటమే గొప్ప మహనీయం తల్లి. జీవితం ఒక రంగస్థలం. నువ్వు ఎంత బాగా నటిస్తే అందరూ కూడా నీ చుట్టూ చేరి నీ భజన చేస్తారు. లేదంటే నువ్వు ఒంటరిగా బ్రతకవలసిందే తల్లి. విచక్షణతో ఆలోచించటం అలవాటు చేసుకున్నప్పుడు మనమే మనకు మార్గదర్శులుగా మారుతాం. నిజమే కదా తల్లి.
మూర్ఖులకి ఇచ్చే అద్భుతమైన సమాధానం ఏమిటో తెలుసా తల్లి? మౌనం. ఇది మాత్రమే నువ్వు వాళ్ళకి ఇచ్చే సమాధానం. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, చనిపోయినప్పుడు చూపించే ప్రేమ వ్యర్థమే కదా తల్లి. గర్వంతో అగ్ని ఇలా అనుకుందంట, నేను తలుచుకుంటే మంచు పర్వతాన్ని కూడా నేను కరగదీయగలను అని. కానీ నీటిగా మారిన మంచు అరక్షణంలో అగ్నిని ఆర్పేసింది, తన గర్వాన్ని దించేసింది. గుర్తుపెట్టుకోవాలి తల్లి, కాలం ఎన్నో పరీక్షలు పెడుతుంది. మనల్ని భయపెట్టడానికి కాదు, జీవితం అనే కథలో మనల్ని నిలబెట్టడానికి. అన్ని కలల కంటే అత్యంత కష్టమైన కల కష్టం వచ్చినా కూడా నవ్వుతూ బ్రతకడం. నిజమే కదా తల్లి? అలసిపోయిన మనసు హాయిగా నిద్రపోమ్మంటే కుదురులేని మనసు కుదురుగా ఉండనివ్వటం లేదు. బాధలు, బాధ్యతలు బాహ్య శరీరానికి, భారమంతా గుండె గుమ్మం లోపల. కునుకు అనేది ఎలా వస్తుంది మీరే ఆలోచించండి, మీకే తెలిసొస్తుందమ్మా. వయసు మీరే కొద్దీ జీవితం అనేది ఎంత విలువైనదో అందరికీ తెలిసిందే కదా. వివాదాలకు, ఒత్తిళ్లకు దూరంగా ఉండాలి అనిపిస్తుంది. మంచి స్నేహాలు, హాయిగా ఉండే ఇల్లు, సరదాగా ఉండే పరిచయాలు, ఇవే కదా తల్లి మనకి అత్యంత అవసరమైనవి. సర్దుకుంటున్నాం కదా అని ప్రతిసారి కూడా అణిచివేయాలి అని చూడకు. కర్మ ఎవరినీ కూడా వదిలిపెట్టదు. ఖచ్చితంగా తగిన గుణపాఠం నేర్పించే వెళుతుంది. గుర్తుపెట్టుకో తల్లి, మన నాన్న కోపానికి కారణం ఏమిటా అని తెలుసుకుంటే మన నాన్న హీరో అవుతాడు. అది మనం తెలుసుకోలేకపోయినా, అర్థం చేసుకోలేకపోయినా విలన్గా మారిపోతాడు. ఇది నిజమే కదా తల్లి? కాలం ఎప్పుడు ఏ రంగు చూపిస్తుందో ఎవరికీ తెలియదు. మరి లేకపోతే రాత్రికి రాజ్యాన్ని పొందవలసిన రాముడికి ఉదయానికే వనవాసం వచ్చేది కాదు కదా. వాదించి మనిషిని వేధించి మనసుని ఎప్పటికీ కూడా గెలవలేము. గౌరవం, ప్రేమ, స్నేహం అనేవి అతి తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టే పెట్టుబడులు. మనం ఎంత ఇస్తే అవి మన దగ్గరికి మితంగా వస్తాయి. అసలు ఇప్పుడు ఉన్న ఈ రోజుల్లో సహాయం అనేది అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే చేయాలి తల్లి. లేదంటే అది పూర్తిగా మన వ్యక్తిత్వాన్ని కోల్పోయేలా చేస్తుంది. కొంతమందికి మనం ఎంత చేసినా సరే కనపడినప్పుడు మనం చేయడం వలన ఏం ప్రయోజనం ఉండదు. మనం చేయకుండా ఉండటమే మంచిది తల్లి. ఎవరూ నమ్మలేని అక్షర సత్యం చెప్పనా? నీ ఎదురుగా నించుని నీ మొహం చూసి నీ గురించి మాట్లాడటం చేతకాని వారే నీ వెనుక నీ వ్యక్తిత్వాన్ని గురించి విమర్శిస్తూ మాట్లాడతారు. అలాంటి వారు జీవితంలో ఎప్పుడూ నీ వెనకాలే ఉంటారు అని తెలుసుకో అమ్మా.
నీలో కొందరికి కొన్ని నచ్చుతాయి, కొందరిలో కొన్ని నీకు నచ్చుతాయి. నీలో అన్నీ అందరికీ నచ్చవు, అందరిలో అన్నీ నీకు నచ్చవు. ఇది సహజమే అని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. కొన్ని సందర్భాలలో నిశ్శబ్దంగా ఉండటం నేర్చుకోవాలి. ఎందుకంటే జ్ఞానం చేసే శబ్దం నోట్లు చెయ్యవు కదా. కంట్లో ఉండే కన్నీరు అందరికీ కనిపిస్తుంది, కానీ గుండెల్లో ఉండే బాధ ఎవరికీ తెలియదు. అందుకే కావలసిన వారి దగ్గర ఏడుస్తారు, అందరి ముందు నవ్వుతారు, ఆ బాధని దాచేస్తారు. నీ కళ్ళకి నువ్వే బానిస అవ్వాలి అని గుర్తుపెట్టుకో అమ్మా. చదువు అనేది చాలా చేదుగా ఉంటుంది, కానీ అది ఇచ్చే ఫలాలు మాత్రం చాలా తియ్యగా ఉంటాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగేంత వరకు కూడా చెవులని మూసుకోండి. ఎదిగిన తర్వాత మీ నోటిని మూసుకోండి. ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, సంపాదన పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ బంధాన్ని కోల్పోతే మళ్ళీ తిరిగి పొందలేవు తల్లి. అవసరాన్ని బట్టి భజన, అవకాశాన్ని బట్టి దెబ్బ కొట్టేవారు మన చుట్టూ చాలామంది ఉన్నారమ్మా. కాబట్టి నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది తల్లి. జీవితంలో పగలు రాత్రి ఎలాగో ఒడిదుడుకులు కూడా అలాగే తల్లి. మంచి జరిగినప్పుడు ఆనందించు, కష్టం వచ్చినప్పుడు ఆలోచించు, అప్పుడు అన్నీ నీకే అర్థమవుతాయమ్మా. ప్రతి మనిషి జీవితంలో కూడా ఎన్నో కష్టాలు సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. వాటన్నిటినీ కూడా ప్రతి ఒక్కరూ దాటవలసిందే తల్లి. తోకలో విషం దాచుకున్న పామునైనా నమ్ము, నిలువెల్లా విషం దాచుకున్న పైకి తీయగా మాట్లాడే అవకాశవాదుల్ని ఎప్పటికీ కూడా నమ్మకు తల్లి. ఇప్పుడు ఈ కాలంలో వాట్సాపు, ఫేస్బుక్ స్టేటస్ల్లో మంచి మంచి కొటేషన్స్ పెడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వెళ్ళినట్టు ఉన్నాయి కదా తల్లి. కాబట్టి అందరితోనూ కూడా జాగ్రత్తగా ఉండాలమ్మా. అలాగే అన్ని దానాల కల్లా గొప్ప దానం నిదానం. నిదానంగా ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రతి సమస్యకి కూడా పరిష్కారం దొరుకుతుంది. నిజమే కదా తల్లి. మనం ఎలా ఉన్నాము అన్న దానికంటే మన గురించి మనం ఎలా భావిస్తున్నాము అన్నదే ముఖ్యం. మన లోపల మనం ఎలా భావిస్తామో అదే కదా మన కళ్ళల్లో ప్రతిబింబిస్తుంది. గెలవటం ఓడిపోవటం అన్నది నీ రక్తంలో ఉండదు, నువ్వు వేసే ఎత్తుకు పై ఎత్తులో ఉంటుంది. ఒక మనిషి ఓడిపోవటానికి చాలా కారణాలు ఉంటాయి. అదే గెలవటానికి గల కారణం శ్రమించటం తల్లి. ఆత్మవిశ్వాసంతో ప్రయత్నిస్తే మనిషి చేరలేని ఎత్తులు లేవు, ఎక్కలేని శిఖరాలు కూడా లేవు. నవ్వుతూ చెంపదెబ్బ కొడితే లోకం హాస్యంగానే చూస్తుంది, అదే కోపంతో కొడితే అయ్యయ్యో అంటుంది. అందుకే తల్లి, కొందరు నవ్వుతూనే గోతులు తవ్వేస్తారు, జాగ్రత్తగా ఉండమ్మా. తల్లి, నిజాయితీతో గడిపే జీవితం ఆస్తులను అంతస్తులను ఇవ్వకపోవచ్చు, కానీ సంతృప్తిని మాత్రం ఖచ్చితంగా కలిగిస్తుంది. అది వెలకట్టలేనిది కదా.
కోపం, అనుమానం నిన్ను ఏ విషయాన్ని కూడా అర్థం చేసుకోనివ్వు, సరైన నిర్ణయాన్ని కూడా తీసుకోనివ్వవు. కాబట్టి ఈ రెండింటినీ కూడా వదిలేసి చూడు తల్లి. జీవితం అనేది చాలా ఆనందమయమై చాలా అంటే చాలా సంతోషంగా కూడా ఉంటుంది తల్లి. అహం ఎక్కడి నుంచి అయితే మొదలవుతుందో పతనం కూడా అక్కడి నుంచే మొదలవుతుంది అని గుర్తుపెట్టుకో. కోపంగా మాట్లాడే వాళ్ళని నమ్మొచ్చేమో కానీ మనసులో ఏదో పెట్టుకుని పైకి నవ్వుతూ మాట్లాడే వాళ్ళని అస్సలు నమ్మకండి. కొమ్మల్లో కూర్చున్న కోకిల కనపడదు, కానీ దాని పాట మాత్రం అందరికీ కూడా మధురంగా అనిపిస్తుంది. అలాగే మనసు ఎక్కడ ఉంటుందో ఎవరికీ తెలియదు, కానీ అది పెట్టే బాధ మాత్రం అందరూ అనుభవిస్తాం. ఇది నిజమే కదా తల్లి. ప్రారంభం ఎక్కడ ఉన్నా సరే ముగింపు చావులోనే ఉంది. మనిషి ఆవగింజంత కష్టాన్ని భరించలేడు, కానీ ఆకాశమంత ఆనందాన్ని మాత్రం ఎప్పుడూ కోరుకుంటాడు. మనిషికి ఎంత ఆశో మీరే ఆలోచించండి. వృద్ధులు గతాన్ని నెమరవేసుకుంటూ ఉంటారు, అందుకే విచారంగా ఉంటారు. యువత భవిష్యత్తు కోసం జీవిస్తూ ఉంటారు, అందుకే ఆందోళనగా ఉంటారు. పిల్లలు వర్తమానంలో జీవిస్తారు, అందుకే ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. సుఖాన్ని ఇచ్చే డబ్బు అప్పుగానైనా దొరుకుతుంది, కానీ ఆనందాన్ని ఇచ్చేటటువంటి మనశ్శాంతి మనం నచ్చినట్టుగా ఉంటేనే దొరుకుతుంది. అప్పుగా కూడా సంపాదించలేనిది మనశ్శాంతే తల్లి. అలాగే తల్లి, నువ్వు మొహమాటానికి ఊ కొడితే ఉన్న పళ్ళన్నీ కూడా ఊడగొడతారు. ఈ రోజుల్లో మనం నమ్మిన వాళ్లే అలా ఉంటారు తల్లి. ఇప్పటి మన పరిస్థితులు నేటి మన ఆలోచనల ఫలితమే భవిష్యత్తులో మన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి సో అందరూ కూడా బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడు తల్లి, ప్రశాంతతని పోగొట్టేది ఎంత గొప్పదైనా సరే వదిలిపెట్టేసి. ఉన్నది ఒకటే జీవితం. ఇక్కడ ఏది ఎవరు ఎవరికీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు మానసికంగా ఉద్ధరించుకోవటమే అసలైన లక్ష్యం తల్లి. ఒకసారి కుండని ఎవరో అడిగారంట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోనైనా చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, అసలు ఇది ఎలా సాధ్యమో అని. అప్పుడు కుండ అంటుంది, నేను వచ్చింది మట్టిలోంచి, నేను వెళ్ళేది కూడా మట్టిలోనికే కదా. ఇక ఆవేశం, అహంకారం, గర్వం లాంటివి నాకు అవసరమా అని అందరూ కూడా ఆశ్చర్యపోయేంత సమాధానం ఇచ్చింది. అలాగే తల్లి, రంగు రూపం చూసి ఎవరినీ కూడా మోసపోవద్దు. ఎందుకంటే కాకి కోకిల ఒకేలా ఉంటాయి కదా, గుర్తించటం చాలా కష్టమైన పని కదా. నిజమే కదా తల్లి. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు అలా చెయ్యి ఇలా చెయ్యి అని కొంతమంది మనకి చెబుతూ ఉంటారు. అవేమీ కూడా పట్టించుకోవద్దు. కేవలం నీ మనసు చెప్పింది మాత్రమే చెయ్యి. నీకు నచ్చిందే చెయ్యి, నచ్చింది మాత్రమే చెయ్యి.
ఎందుకంటే నీ గురించి నీకంటే ఎవరికీ కూడా బాగా తెలియదు కాబట్టి. అర్థమైంది కదమ్మా? తన లోపల ముత్యాలు రత్నాలు దాగి ఉన్నాయి అని సముద్రం ఎవరికీ కూడా చెప్పదు. కేవలం సమయం వచ్చినప్పుడు మాత్రమే అలల రూపంలోనో కెరటాల రూపంలోనో ఒడ్డుకి చేరుస్తుంది. మనసున్న వారు కూడా అంతే, తమకు తాముగా తన గుణాలను ఎవరికీ కూడా చెప్పరు. సమయం వచ్చినప్పుడే ముత్యాల వలె రత్నాల వలె వాటంతట అవే బయటపడతాయి. అలాగే తల్లి, అందరూ కూడా నీ దగ్గర సంతోషంగా ఉంటున్నారు అంటే నువ్వు కొన్ని విషయాల దగ్గర కాంప్రమైజ్ అవుతున్నట్లే. నువ్వు అందరి దగ్గర సంతోషంగా ఉంటున్నావు అంటే వారి తప్పులను పట్టించుకోకుండా వారికి ఎక్కువ విలువ ఇస్తున్నావు అని అర్థం. నిజమే కదా తల్లి? మనకన్న వాళ్ళు మనకి చివరిదాకా ఉండరు. కూతురు కూడా ఏదో ఒక రోజు వేరే ఇంటికి వెళ్ళటం తప్పదు. కన్న కొడుకు చూస్తాడు అన్న గ్యారంటీ కూడా లేదు. కేవలం ఒక భార్య మాత్రమే మనతోటి కష్టం సుఖం పాలు పంచుకుంటూ, మన భర్త మాత్రమే మనకి కంటికి రెప్పలా చివరి వరకు ఉంటారు తల్లి. అందుకే భార్యాభర్తల బంధం ఎంతో గొప్పది. ఇద్దరూ ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఇష్టాయిష్టాలను తెలుసుకోవాలి, ప్రేమించుకోవాలి. అప్పుడే ఆ బంధానికి మంచి విలువ ప్రేమ ఉంటాయి. బంగారంలోని ప్రతి పోగు కూడా ఎంత విలువైనదో గడిచిపోతున్న కాలంలో ప్రతి గడియ కూడా అంతే విలువైనది. జీవితంలో నీ సమయం వచ్చేంత వరకు ఎన్ని కష్టాలనైనా సరే భరించవలసిందే. గర్భగుడిలో పూజలు అందుకునే విగ్రహం కూడా శిల్పి చేతిలో ఉలిదెబ్బలు తిన్నదే కదా తల్లి. పెట్టుకో అమ్మ, సమయం అన్నిటినీ కూడా మార్చేస్తుంది. క్షణం బాగుంది అనుకున్న లోపులోనే మరొక క్షణం కన్నీళ్లు పెట్టిస్తుంది. జీవితం ఎలా ముగుస్తుందో అసలు కాలం పెట్టే పరీక్షలో చివరికి తెలియని సమాధానమే జీవితమంటే. కాలాన్ని మించిన గురువు మన జీవితంలో ఎప్పటికీ రాలేరు. కానీ ఆ కాలం విలువ తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకోవచ్చు తల్లి. అసూయతో బ్రతికే వాళ్ళకి సరైన నిద్ర ఉండదు. అహంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి అసలు జీవితమే ఉండదు. అసలు సక్సెస్ ఎలా ఉండాలి అని అనుకుంటాము అంటే జీతం ఎక్కువగా ఉండాలి, మంచి పొజిషన్లో ఉండాలి అనుకుంటాము. అసలు నిజమైన సక్సెస్ అంటే మంచి జీతం, ఖాళీ సమయం, శారీరక ఆరోగ్యం, మానసిక ఆనందం, ఇవన్నీ ఉంటేనే నువ్వు సక్సెస్ సాధించినట్లు తల్లి. మన టైం బాగోనప్పుడు పోరా అన్నవాడే మనకి టైం వచ్చినప్పుడు హాయ్ రా అంటాడు. ప్రతి ఒక్కరికి కూడా మంచి టైం అనేది వస్తుంది. కాకపోతే కొంచెం సమయం పడుతుందమ్మా, వేచి చూడు. నీకైన మంచి సమాధానం నీకు దొరుకుతుంది. సొంత వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఎంత అవమానిస్తున్నా నువ్వు మౌనంగా ఉండు తల్లి. నీ మౌనమే ఏదో ఒక రోజు తిరిగి వారికి సమాధానం చెప్పే రోజు వస్తుంది. ఒక్క నిమిషంలో జీవితం ఏదీ మారదు. కానీ ఆ ఒక్క నిమిషంలో ఆలోచించి తీసుకున్న నిర్ణయం నీ జీవితాన్నే మార్చేస్తుంది తల్లి.
నేను ఎందుకు ఓడిపోతున్నాను అని మనిషి అడిగిన ప్రశ్నకి చెప్పిన సమాధానం ఒక్కటే. ఎండ, వాన, కాలరాత్రి, కఠినమైన పరిస్థితి ఏదైనా రాని నేనెప్పుడూ నడుస్తూనే ఉంటాను. అందుకే నేనెప్పుడూ కూడా ఓడిపోను. నువ్వు కూడా ఒక్కసారి నాతో నడిచి చూడు, ఎప్పటికీ కూడా ఓడిపోవు అని చెబుతుంది. ఆలోచనలు అంటువ్యాధి లాంటివి. నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే నెగిటివ్గానే వస్తాయి. పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే పాజిటివ్గానే ఉంటాయి. అర్థమైంది కదా తల్లి? ఓడిపోతే గెలవటం నేర్చుకో, పోతే జాగ్రత్తగా ఉండటం నేర్చుకో, చెడిపోతే ఎలా బ్రతకాలో నేర్చుకో. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్పవాడవుతాడు తల్లి. జీవితంలో మనదైన రోజు వచ్చే వరకు మనది కాని మాట అనేది పడుతూనే ఉండాలి. నన్ను 10 అడుగులు దూరం పెట్టాలి అని అనుకున్న వారికి నేను 100 అడుగులు దూరంలో ఉంటాను అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అప్పుడే నీకు విలువ అనేది ఉంటుంది తల్లి. మరి నేను చెప్పిన ఈ జీవిత సత్యాలు అనుసరిస్తావు, సంతోషంగా ఉంటావు అని అయితే నేను అనుకుంటున్నాను అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.